ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ విజ్ఞప్తి చేశారు. జగన్ తనను నమ్మి అభ్యర్థిగా ఖరారు చేశారని, ప్రజాప్రతినిధులు కలిసిమెలిసి పనిచేసి గెలిపించాలని ఆయన కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచేందుకు మనకు కావలసినంత బలం ఉందన్నారు. అయితే అధికార పార్టీకి ఏమాత్రం బలం లేకపోయినా ఎన్నికల్లో గెలిచేందుకు సన్నద్ధమవుతున్నారని, మన సత్తా చూపించాలని విజ్ఞప్తి చేశారు. చోడవరం మాజీ ఎమ్మెల్యే కరణం ధనుశ్రీ ధర్మశ్రీ కార్యాలయంలో జరిగిన మాడుగుల చోడవరం నియోజకవర్గం ఎంపీటీసీ జెడ్పీటీసీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని టీడీపీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు.
మీరందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి మాటని మన ఎమ్మెల్సీ మనం గెలిపించుకొని మళ్ళీ పార్టీని మళ్ళీ వైభవం తేయడానికి మనందరం ప్రతి అందులో మనందరం కూడా భాగస్వామ్యం అవుదాం అనేది నా రిక్వెస్ట్. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకుని ఇవాళ ఎన్నికల్లో మన పార్టీ నిలబడాలని, పోటీ చేయాలని, పోటీ చేయడానికి కూడా కారణాన్ని ఏదో ఆషామాషిగా ఏదో 10 ఓట్లు తేడా ఉండి సరే నిలబెట్టుకుందామనో, లేదు అవతల పార్టీ వాళ్ళు ఒక ఐదుగురు లాక్కొని మనం గెలుద్దామనో ఇవాళ పోటీ చేయట్లేదు. మీరందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి మాటని మన ఎమ్మెల్సీ మనం గెలిపించుకొని మళ్ళీ పార్టీని మళ్ళీ వైభవం తేయడానికి మనందరం ప్రతి అందులో మనందరం కూడా భాగస్వామ్యం అవుదాం అనేది నా రిక్వెస్ట్. అందుకోసమే.